కృష్ణ. రామకృష్ణుల ఆచరణాత్మక సందేశము: మామిడి పళ్ళను స్వీకరించు, వాటిని లెక్కించకు. ఇద్దరు మిత్రులు ఒక మామిడి తోట లోపలకు ప్రవేశించారు. వారిలో లోకజ్ఞానము అధికంగా ఉన్న వ్యక్తి ఆ తోట ఎంత కాపు కాస్తుందో, ఒక్క చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో లెక్కిస్తూ ఆ తోట విలువను అంచనా వేయసాగాడు. రెండవ వ్యక్తి తోట యజమాని వద్దకు వెళ్ళి అతడిని మంచి చేసుకొని అతడి అనుమతితో ఆ పళ్ళను కొన్ని కోసుకొని తినసాగాడు. వీరిరువురు వీరిరువురు వీరిరువురిలో బుద్ధిశాలి ఎవరు? మామిడి చెట్లను పళ్ళను లెక్కించడం కన్నా వాటిని తింటే ఆకలి తీరుతుంది. అదేవిధంగా శుష్క పండితుడు సృష్టి ఉత్పత్తి క్రమాలను కనుగొనే యత్నంలో వృథా కాలాపయ కాలయాపనం చేస్తాడు వృధా కాల కాలయాపన చేస్తాడు. తెలివైన వాడు భగవంతుని యందు భక్తిని పెంపొందించుకొని ఆయన కృప వలన దివ్యానందాన్ని పొందుతాడు. జై శ్రీరామకృష్ణ. సచ్చిదానంద సాగరం అమృత సాగరము. నీవు అందులో ఈదులాడిన ఒడ్డున కూర్చొని గ్రోలిన ఆ అమృతత్వాన్ని తప్పక పొందగలవు. అయితే ప్రాపంచిక సుఖాలు కోరుకునేవారు ఆ సాగరం ఆ సాగరంలోకి దుమకనక్కరలేదు. ఎటువంటి సచ్చిదానందాన్ని గ్రోలినా తర్వాత ప్రాపంచిక సుఖాలు నిస్సారంగా అనిపిస్తాయి. జై శ్రీరామకృష్ణ.